Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన కేసులన్నీ దాదాపు 2 వారాల అనంతరం మళ్ళీ హైకోర్టు ముందుకు రావడం జరిగింది. మరి ఆ కేసులకు సంబంధించి ఈరోజు ఏమేమి వాదనలు జరిగాయో మనం ఒక సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దాదాపు 3 గంటలకు పైగా, 2 నుంచి 3 గంటలకు పైగా వాదనలు జరిగాయి కాబట్టి వాటిని మనం సూక్ష్మంగా సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ మనము అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రూప్ 1కి సంబంధించిన అంశాలు మనం వివరించినట్లయితే మరి కోర్టు నంబర్ 35లో గౌరవ న్యాయమూర్తి అయినటువంటి నామవరపు రాజేశ్వరరావు గారి ముందు మరి ఈరోజు కేసులన్నీ హియరింగ్కు రావడం జరిగింది. మరి హియరింగ్ సందర్భంగా పిటిషనర్ తరపు అడ్వకేట్లు అయినటువంటి రచనారెడ్డి గారు, సురేందర్ రావు గారు, విద్యాసాగర్ రావు గారు హాజరు కావడం జరిగింది. ఇక ప్రభుత్వం తరపున టీజీపీఎస్సీ తరపున అడ్వకేట్స్ అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రకాష్ రెడ్డి గారు మరియు ఇతరులు హాజరు కావడం జరిగింది. వారి యొక్క అసిస్టెంట్స్ ఎంతోమంది ఉండడం జరిగింది. ఇక మరి కేసు ప్రారంభం కాగానే మనకు ఈ గ్రూప్ 1కి సంబంధించిన కేసులు రాగానే న్యాయమూర్తి ఒక చిరునవ్వుతో అందరినీ చూస్తూ మరి పిటిషనర్స్ తరపున రచనారెడ్డి గారు, సురేందర్ రావు గారు ఇప్పటికే వాదనలు పూర్తి చేయడం జరిగింది. కావున ఈరోజు మిగిలిన పిటిషనర్ తరపునటువంటి మిగిలిన అడ్వకేట్ అయినటువంటి విద్యాసాగర్ రావు గారు తన వాదన వినిపించడం జరుగుతుంది. వినిపించిన అనంతరం మరి టీజీపీఎస్సీ కూడా తన వాదనలు ప్రారంభిస్తుందంటే పేర్కొనగా వెంటనే పిటిషనర్ తరపు అడ్వకేట్ అయినటువంటి సురేందర్ రావు గారు లేచి, my lord, ఇంతకుముందు జరిగినటువంటి వాదనలన్నీ కూడా మరి గతంలో మీరు ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్ను కొనసాగించాలా వద్దా అనే అంశం కేంద్రంగా అంశాన్ని బేస్ చేసుకొని దాని చుట్టే వాదనలు జరిగాయి. కానీ ఇప్పుడు TGPSC detailed counter, elaborate counter file చేయడం జరిగింది. దాదాపు 300 పేజీలతో కూడినటువంటి కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా 2-3 కొత్తగా మళ్ళీ ఇంప్లీట్ పిటిషన్లు రావడం జరిగింది. కావున మేము అంటే సురేందర్రావు మరియు గతంలో ఇద్దరు వాదనలు పూర్తయినటువంటి సురేందర్రావు మరియు రచనారెడ్డిలు మళ్ళీ మొదటి నుంచి వాదనలు వినిపిస్తామని న్యాయమూర్తిని ఒప్పించే ప్రయత్నం, అందుకు అనుమతించాలని న్యాయమూర్తిని ఒప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు మాట్లాడుతూ, మీ వాదనలు గతంలో ఎన్నో రోజులు సుదీర్ఘంగా వినడం జరిగింది. మళ్ళీ మొదటి నుంచి అంటే ఎట్లా? మీరు గతంలో ఎన్నో రోజులు వారాల పాటు వినడం జరిగింది, అన్నో డీటెయిల్గా ఎంతో సమయం ఇవ్వడం జరిగింది. మీకు మళ్ళీ మొదటి నుంచి అంటే ఎట్లా? ఇది కేవలం కోర్టు మరియు న్యాయమూర్తులు అడ్వకేట్కి సంబంధించిన అంశం కాదు. అటు సెలెక్ట్ అయినటువంటి మెరిటోరియస్ క్యాండిడేట్స్, అదేవిధంగా సెలెక్ట్ కాని నిరుద్యోగులకు సంబంధించిన, ఇటు సెలెక్ట్ అయిన వాళ్ళు అటు సెలెక్ట్ కాని ఇద్దరు అభ్యర్థులకు సంబంధించిన అంశము. సో మళ్ళీ మొదటి నుంచి అంటే ఎలా అని న్యాయమూర్తి గారు వ్యాఖ్యానించడం జరిగింది.
అప్పుడు సురేందర్రావు గారు మళ్ళీ కల్పించుకొని, my lord, సుమారు నెలన్నర క్రితం ఆ అంశాలు వివరించడం జరిగింది, మళ్ళీ వినిపిస్తే మీకు కూడా కొద్దిగా మళ్ళా రీకాల్ మీకు మళ్ళీ గుర్తు తెచ్చినట్టు అవుతుందని పేర్కొనడం జరిగింది. అప్పుడు మన న్యాయమూర్తి గారు మాట్లాడుతూ, మీరు ఎన్ని రోజులు గంటలు చెప్పినా, రోజులు చెప్పినా, వారాలు చెప్పినా ఈ గ్రూప్ 1 అంశం అనేది కొన్ని ఒక 5-6 అంశాల చుట్టూ ఈ వివాదం అనేది కొనసాగుతుందని నాకు తెలుసు అని చెప్పి 2-3 అంశాలు చెప్పడం జరిగింది. ఏది కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు, తర్వాత మన ఏంటి అదేవిధంగా రీఎవాల్యుయేషన్ అనేది ప్రాపర్గా జరగలేదు, తదితర అంశాల గురించి నడుస్తుందనే విషయం నాకు తెలుసని న్యాయమూర్తి గారు పేర్కొన్నారు. అప్పుడు సురేందర్రావు గారు, నాకు గరిష్టంగా ఒక రోజున్నరలో నేను నా యొక్క వాదనలు కంప్లీట్ చేస్తాను, సో మళ్ళీ నాకు మొదటి నుంచి వాదనలు వినిపించడానికి అవకాశం ఇవ్వండి అంటూ న్యాయమూర్తి గారిని ఒప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే నేను మళ్ళీ మొదటి నుంచి వాదనలు ఎందుకు వినిపిస్తా అంటున్నానంటే, మళ్ళీ కొత్తగా 2-3 ఇంప్లీడ్ పిటిషన్లు కొత్తగా రావడం జరిగింది. టీజీపీఎస్సీ ఇప్పుడు ఎలాబొరేటెడ్ అఫిడవిట్ సమర్పించింది, కావున మళ్ళీ మొదటి నుంచి వాదనలు వినిపించే అవకాశం ఇవ్వండి అంటూ కోరడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు, మీకు టీజీపీఎస్సీ వాదనలు వినిపించే సమయంలో మీరు మళ్ళీ ప్రతివాదనలు వినిపించే అవకాశం ఇస్తానంటే, టీజీపీఎస్సీ తరఫున అడ్వకేట్స్ మాట్లాడేటప్పుడు మీరు కూడా అతనికి సమాధానం చెప్పే విధంగా మీ వాదనలు వినిపించేందుకు అవకాశం ఇస్తామని అంటే, అలా వాద ప్రతివాదనలు వేరు, ఒక డీటెయిల్డ్గా మళ్ళీ మేము మొదటి నుంచి చెప్పడం వేరని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక తర్వాత న్యాయమూర్తి గారు రచనారెడ్డిని ఉద్దేశిస్తూ, మీరు కూడా మళ్ళీ వాదనలు చేస్తారంటే, రచనారెడ్డి గారు కూడా కొత్తగా పిటిషన్లు రావడం జరిగింది. ఇప్పుడు టీజీపీఎస్సీ మరి గతంలో ఇచ్చినటువంటి కౌంటర్తో పోలిస్తే దాదాపు 5 రెట్లు పెద్దగా ఉన్న కౌంటర్ను, ఎన్నో వందల పేజీలు ఉన్నటువంటి కౌంటర్ను ఫైల్ చేయడం జరిగింది. కావున మళ్ళీ మాకు వాదన మళ్ళీ వినిపించే ప్రయత్నం చేస్తాము, నాకు 2 అవర్స్ కంటే ఎక్కువ టైం కావాలని పేర్కొనటం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు ఈరోజు ఇప్పుడు విద్యాసాగర్ రావు గారు తన వాదనలు వినిపిస్తారు. ఎందుకంటే అతను కంప్లీట్గా క్లియర్గా అన్ని అంశాలు వివరించే ప్రయత్నం చేస్తాడని నేను విశ్వసిస్తున్నాను. అతను ఏమైనా చెప్పని అంశాలు ఏమైనా ఉంటే మీరు వినిపించండి అంటూ ఇక విద్యాసాగర్ రావు గారికి తన వాదనలు వినిపించడానికి అవకాశం ఇవ్వడంతో ఇక విద్యాసాగర్ రావు గారు తన వాదనలు ప్రారంభించడం జరిగింది. ఇక గౌరవ న్యాయమూర్తి విద్యాసాగర్ రావు గారు ఒక్కొక్క అంశాన్ని చాలా కూలంకుషంగా, నెమ్మదిగా, చాలా క్లియర్గా, సూక్ష్మంగా ఒక్కొక్క అంశాన్ని వివరించడం జరిగింది. ఆయన ముఖ్యంగా 3-4 అంశాలు ప్రధానంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముందుగా నోటిఫికేషన్ను వివరిస్తూ, నోటిఫికేషన్లో ఎక్కడ కూడా రీఎవాల్యుయేషన్ గురించి పేర్కొనలేదు, రీకౌంటింగ్ మాత్రమే పేర్కొన్నారు. రీఎవాల్యుయేషన్ అనేది ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా రీఎవాల్యుయేషన్ ఉండదని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ రూల్ అనేది అటు అభ్యర్థులకు ఇటు టీజీపీఎస్సికి ఇద్దరికీ వర్తిస్తుంది. కానీ TGPSC first evaluation, second evaluation చేసింది. ఫస్ట్ ఎవాల్యుయేషన్, సెకండ్ ఎవాల్యుయేషన్లో కలిపి వాళ్ళిద్దరి ఎవాల్యుయేషన్లో 15% మార్క్స్ అంటే 150 మార్కుల్లో 15% అంటే 22.5 డిఫరెన్స్ వస్తే థర్డ్ ఎవాల్యుయేషన్ కూడా ఇవ్వడం జరిగిందని మరి వాళ్ళు ఈ కౌంటర్లో ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. మరి సెకండ్ ఎవాల్యుయేషన్, థర్డ్ ఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్లో పేర్కొనలేదు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా రీ ఎవాల్యుయేషన్ లేదని పేర్కొనగా టీజీపీఎస్సీ తనకు తానే నోటిఫికేషన్లోని నిబంధనలను ఉల్లంఘించింది అని చాలా క్లియర్గా పేర్కొనడం జరిగింది. అయితే అదే సందర్భంలో ఇటీవల ఏపీపీఎస్సిలో సెకండ్ ఎవాల్యుయేషన్ సందర్భంగా ఒక ప్రైవేట్ రిసార్ట్లో జరగడము, ఫస్ట్ ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వాళ్ళనే ఆ విధంగా తన సంబంధించిన క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసే ప్రయత్నం చేయడం, దాని బహిర్గతం కావడము, న్యాయమూర్తి హైకోర్టు దాన్ని తప్పు పట్టడం, ఇవన్నీ అంశాలు చాలా కూలంకుషంగా వివరించడం జరిగింది. ఈ సెకండ్ ఎవాల్యుయేషన్, థర్డ్ ఎవాల్యుయేషన్ వల్ల నోటిఫికేషన్లో పేర్కొనకుండా ఇలా చేయడం వల్ల ఉద్దేశపూర్వకంగా కొంతమందిని సెలెక్ట్ చేయడానికి చేసినట్టుగా ఎందుకు భావించకూడదని న్యాయమూర్తి గారు కోరడం జరిగింది. సారీ, మన అడ్వకేట్ విద్యాసాగర్ రావు గారు వివరణ ఇవ్వగా న్యాయమూర్తి గారు జోక్యం చేసుకొని మరి సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ అనేది అభ్యర్థులకు న్యాయం చేసే కోణంలోనే చేయొచ్చు కదా, చేస్తున్నారు కదా అని అంటే నేను దాన్ని తప్పుపట్టడం లేదు. కానీ నోటిఫికేషన్లో పేర్కొనకుండా ఎలా సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేస్తారు, మరి అలాంటప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ ఎవాల్యుయేషన్ కూడా చేయొచ్చు కదా అని పేర్కొనడం జరిగింది. ఇక సెకండ్ అంశం ఏంటంటే కోటి ఉమెన్స్ కాలేజీలో 18th 19th సెంటర్ల పైన వివరణ ఇవ్వడం జరిగింది. ముందుగా 19th centre అనేది ఇప్పుడు దివ్యాంగులకు కేటాయించడం జరిగిందని మరి టీజీపీఎస్సీ వివరణ ఇవ్వడం జరిగింది. మరి ముందుగా పోలీస్ ఫోర్స్ కోసము, పోలీసుల కోసం 45 సెంటర్లకు సెక్యూరిటీ కోసం వాళ్ళు లెటర్ రాయగా తర్వాత ఒక సెంటర్ను పెంచడం జరిగింది, 46 సెంటర్లు చేయడం జరిగింది. మరి ఒక సెంటర్ ఏ విధంగా వచ్చింది, కోటి ఉమెన్స్ కాలేజీలో ఉమెన్స్ని ఏ విధంగా కేటాయించారు అన్న దానికి టీజీపీఎస్సీ ఇచ్చిన వివరణలో ఏం చెప్పారంటే 19th సెంటర్లో మొదట దివ్యాంగులకు 89 మెంబర్స్ ఏదో సంథింగ్ అక్కడ డేటా ఇవ్వడం జరిగింది. ఆ మెంబర్స్కి ముందుగా 19th సెంటర్లో అంటే కోటి ఉమెన్స్ కాలేజీలో 18th 19th centre ఉంటే 19th సెంటర్లో కేటాయించాము. కానీ ఆ సెంటర్ అనేది వాళ్ళకు అనుకూలంగా లేకపోవడంతో వారిని వేరే 3 సెంటర్లలో అడ్జస్ట్ అంటే వేరే 3 సెంటర్లు అలాట్ చేయడం జరిగిందంటే ఏమేమంటే అవి ఇబ్రాహీంపట్నం ఒకటి, కొంపల్లి, ఇంకా ఏదో హైదరాబాద్ దూరంగా ఇంకోటి చెప్పడం జరిగింది. మరి టీజీపీఎస్సీ ఇస్తున్న వివరణ ఏ విధంగా ఉందంటే వారికి నిజంగా సౌకర్యవంతంగా ఉండాలనుకుంటే హైదరాబాద్కు 30-40 కిలోమీటర్ల దూరంలో అంత దూరం ఎందుకు ఇచ్చారు? హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి కేంద్రం నుంచి తీసేసి హైదరాబాద్కు దూరంగా 30-40 కిలోమీటర్ల దూరంలో ఉన్నది కేటాయించడం జరిగిందంటే వాస్తవానికి టీజీపీఎస్సీ ఏదో తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా వివరణ ఇస్తుందన్నట్టు ఇక్కడ వివరణ ఉందని పేర్కొనడం జరిగింది. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా 19th సెంటర్లో మరి ఉమెన్స్ను కేటాయించడానికి ఈ విధమైన వాళ్ళు ఒక కావాలని ఒక కల్పితంగా ఒక వివరణ ఇస్తున్నారంటూ మరి న్యాయమూర్తి తన వాదనలో పేర్కొనడం జరిగింది. ఇక థర్డ్ అంశం ఏంటంటే పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థుల సంఖ్యలో తేడా. టీజీపీఎస్సీ తాను 3 సార్లు, ఒకసారి వెబ్ నోట్లో, అదేవిధంగా ఇప్పుడు పరీక్షకు హాజరైన చివరి రోజు అటెండెన్స్లో, తర్వాత ఇచ్చిన వెబ్ నోట్లో, తర్వాత జీఆర్ఎల్లో 3 సార్లు వేరే వేరే అంటే మన మెయిన్స్కి హాజరైన అభ్యర్థుల సంఖ్యలో తేడా ఉంది. సో అందులో పారదర్శకత లేదు. ఎందుకంటే అభ్యర్థులు ఎంతమంది హాజరయ్యారనే దానిపైన టీజీపీఎస్సీ 3 సార్లు 3 రకాలైనటువంటి నంబర్స్ను ఇవ్వడం జరిగింది. సో అందులో పారదర్శకత లేదు. ఎందుకంటే బయోమెట్రిక్ ఉండగా రోజు వివరాలు, రోజు ఎంతమంది అటెండ్ అయ్యారు, బయోమెట్రిక్ అంటే అభ్యర్థుల ఎగ్జామ్ సెంటర్లోనికి అటెండ్ అవ్వడానికే కాకుండా హాజరును ఎప్పటికప్పుడు రోజు తెలియజేస్తుండగా మరి తప్పుడు హాజరు ఏ విధంగా వస్తుంది? సో ఇందులో పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ లేదని పేర్కొనడం జరిగింది. మొత్తానికి ఎగ్జామ్స్ ప్యాటర్న్ అనేది ట్రాన్స్పరెంట్గా జరగలేదని తన వాదనలో వినిపించి అతను ముగించడం జరిగింది. విద్యాసాగర్ రావు గారు తన వాదన ముగించడం జరిగింది. ఇక ముగించగానే ఇక న్యాయమూర్తి మళ్ళీ కల్పించుకొని, సురేందర్రావు గారు ఇంకొక 15 నిమిషాలు ఉంది, మరి మీ యొక్క ఆర్గ్యుమెంట్స్ ప్రారంభిస్తారా అని అడగగానే ఇక సురేందర్రావు గారు లేచి మళ్ళా నెమ్మదిగా చిరు నవ్వుతో, ఈరోజు గతంలో జరిగిన హిస్టరీ అంతా ఒకసారి మళ్ళీ రీకాల్ చేస్తా, రేపు కంటిన్యూ చేస్తా అని చెప్పి ఇక తన వాదన మళ్ళీ ఎప్పుడు 2022 నోటిఫికేషన్ కాంచలి ప్రారంభించడం జరిగింది. మొదట నోటిఫికేషన్ 503 పోస్టులతో 2002లో రావడం జరిగింది. మొదటి ప్రిలిమ్స్ పలానా డేట్ రోజు జరిగింది. తర్వాత డేట్ రోజు తర్వాత మళ్ళీ మెయిన్స్కు సెలెక్ట్ కావడం అంటే ప్రిలిమ్స్ రిజల్ట్ రావడం జరిగింది. మెయిన్స్కు పలానా నెంబర్ 25 మెంబర్స్ ఎంతో 25,000 సంథింగ్ సెలెక్ట్ అయిన తర్వాత టీజీపీఎస్సీ పేపర్ లీక్ వల్ల అభ్యర్థులు ఎంతో నష్టపోవడం జరిగింది. ఇక మళ్ళీ రెండవ ప్రిలిమ్స్ జరిగింది. రెండవ ప్రిలిమ్స్ తర్వాత బయోమెట్రిక్ తీసుకోలేదని మన హైకోర్టులో కేసు పడింది. గౌరవ న్యాయమూర్తి గారు రెండవ ప్రిలిమ్స్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత రెండవ ప్రిలిమ్స్ జరిగింది. రెండవ ప్రిలిమ్స్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిన తర్వాత 60 పోస్టులు అదనంగా కలిపారు. అక్కడ నోటిఫికేషన్ రద్దు చేయాల్సిన అవసరం లేకుండా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా టీజీపీఎస్సీ అనాలోచితంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ 563కి కొత్తగా నోటిఫికేషన్ పడింది. కొత్తగా పడ్డాక పాత వాళ్ళు అప్లై చేసుకోవడానికి మళ్ళీ అప్లై చేసుకోమన్నారు. అట్లా కొంతమంది అప్లై చేసుకోవడం కూడా గుర్తు వాళ్ళకు తెలియక అప్లై చేసుకోక అట్లా కొంతమంది లాస్ అయ్యారు. అదేవిధంగా కొత్తగా కొంతమందిని అప్లై చేసుకోమన్నారు. తర్వాత వాటికి ప్రిలిమ్స్ జరిగింది. మళ్ళీ మూడోసారి థర్డ్ టైం ప్రిలిమ్స్ జరిగింది. తర్వాత రిజల్ట్ వచ్చింది. తర్వాత మెయిన్స్ జరిగింది. మెయిన్స్ జరిగిన తర్వాత ఇక రిజల్ట్ ఇచ్చిన తర్వాత ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు అందరి అటెండ్ అయిన వాళ్ళందరి పెట్టకుండా ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వకుండా జిఆర్ఎల్ను డైరెక్ట్ రీకౌంటింగ్ ఆప్షన్ ఇచ్చి జిఆర్ఎల్ను పెట్టడం జరిగింది. అట్లా ఎవరి మార్కులు ఎవరి మార్కులు ఎన్ని పెరిగాయి, ఎవరి తగ్గాయి ఏది తెలియకుండా డైరెక్ట్ జిఆర్ఎల్ ఇవ్వడం జరిగింది. ఇది మా మిత్రుడు ఈ అంశాన్ని గౌరవ మా మిత్రుడు విద్యాసాగర్ రావు కూడా ఈ అంశాన్ని పిఎంఎల్ అంటే ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ పెట్టకుండా జిఆర్ఎల్ ఇవ్వడం జరిగిందని నా మిత్రుడు కూడా మరి ఈ అంశాన్ని మీ దృష్టికి తేవడం జరిగింది. This is the history of Group 1, I will continue tomorrow అని అప్పటికే టైం అయిపోయింది. ఇక మరి ఈ నా యొక్క వాదనలు రేపు కంటిన్యూ చేస్తానని సురేందర్రావు గారు తన వాదనలు పూర్తి కాగానే ఇక కేసు రేపటికి వాయిదా వేసి కోర్టు సమయం ముగిసింది. ఇంతటితో ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన అంశాలు మొత్తం ఈ విధంగా వాదనలు కేవలం పిటిషనర్స్ తరపు అడ్వకేట్లే, ముఖ్యంగా విద్యాసాగర్ రావు గారు ఈరోజు తన వాదనలు కేవలం విద్యాసాగర్ రావు గారి వాదనలు పూర్తయ్యాయి. అదేవిధంగా సురేందర్రావు గారు, అదేవిధంగా రచనారెడ్డి గారు మళ్ళీ ఫ్రెష్గా తమ వాదనలు, ఎందుకంటే డీటెయిల్డ్ కౌంటరు ఫైల్ చేశారు కాబట్టి దానిపైన మళ్ళీ మొదటి నుంచి వాదనలు వినిపిస్తామని కోరగా మరి న్యాయమూర్తి అయితే ఇక మరి వారికి అవకాశం ఇచ్చినట్టుగానే చూడడం జరిగింది. అంటే కాకుంటే కొత్త అంశాలు ఎక్కువగా వివరించాలని పేర్కొనడం జరిగింది. మళ్ళీ రేపు 2:15 మన గ్రూప్ 1 కేసులు విచారణకు కోర్టు ముందుకు రానున్నాయి ఫ్రెండ్స్. మరి వీడియోను మన లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోక, ఎందుకంటే మనం ఇంత వర్క్ చేస్తున్నాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే, మీ సపోర్ట్ అందిస్తే కూడా నాకు కూడా సంతోషంగా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.